నమస్తే, YSM news కి స్వాగతం. విజయవాడ తెలుగుదేశం జనసేన కలిసి బీజేపీతో పొత్తును వ్యతిరేకిస్తున్న ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర కోశాధికారి షేక్ సలావుద్దీన్ కామెంట్స్. రాష్ట్రంలో ఏమాత్రం బలం లేని బీజేపీకి 5 నుంచి 7 పార్లమెంటు, 15 అసెంబ్లీ సీట్లను కేటాయిస్తాను అనడం ముస్లిం ఐక్యవేదిక పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. భారతదేశంలో బీజేపీ ముస్లిం మీద అనుసరిస్తున్న విధానాన్ని ఖండిస్తున్నాం. చంద్రబాబు కావాలనే ఆంధ్రప్రదేశ్ లో బీజేపీతో పొత్తులో భాగంగా 5 పార్లమెంట్ స్థానాలను గెలిపించుకోవాలనే ఉద్దేశాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మతతత్వ పార్టీతో చంద్రబాబు చేతులు కలపడం ముస్లిం ఐక్యవేదిక వ్యతిరేకిస్తున్నాం. ముస్లింలు వ్యతిరేకిస్తున్న పార్టీతో చంద్రబాబు చేతులు కలపడం యావత్ ముస్లింలు మళ్లీ చంద్రబాబు ప్రతిపక్ష పాత్ర పోషించడానికే.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ మీడియా ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బహిరంగ లేఖను ఈరోజు విడుదల చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న పని ఒత్తిడి వల్ల కానివ్వండి, ఎన్నికల షెడ్యూల్ హడావుడి వల్ల కానివ్వండి, ఒత్తిడిగా ఉన్న టైంలో ఒక మంచి జర్నలిస్టులకి ఒక మంచి సదవకాశం ఇస్తూ ఇళ్ల స్థలాలు 3 సెంట్లు ఇళ్ల స్థలాలు జీవోను విడుదల చేస్తున్నారు గత 2 నెలల క్రితం. దాన్ని యుద్ధ ప్రాతిపదికన రాష్ట్ర సమాచార జిల్లా సమాచార అధికారులు లిస్టు తయారు చేసినా కూడా అనేక చోట్ల రెవెన్యూ అధికారులు ఎంక్వైరీ చేసినా, స్థలసేకరణలో కొంత ముందుకెళ్ళినా, విజయవాడ లాంటి ప్రాంతంలో ఏ రకమైన పురోగతి ఇళ్ల స్థలాల విషయంలో లేకపోయినా ఈ సమయ భాగం మరో వారం రోజుల్లో ఎన్నికల కోడ్ వస్తుందనే ఒక దాని మీద పాత్రికేయ మిత్రులు వారి కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఎంతో కొంత జర్నలిస్టులకి ఒక అండ, ఒక గూడు కల్పిస్తారనే టైంలో ఆ జీవోని నమ్ముకుని మంచి జరుగుతుంది ఆశించిన జర్నలిస్టుల మిత్రులలో ఆందోళన నెలకొంది. కుటుంబ సభ్యులు తమ వాళ్ళు పాత్రికేయ వృత్తిలో ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధానంగా వ్యవహరిస్తూ సర్వం కోల్పోయి 24 గంటలు ప్రజా సంక్షేమమే, ప్రభుత్వ పథకాల ప్రచారమే ధ్యేయంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆదాయం లేకపోయినా కూడా కార్యక్రమం నిర్వహిస్తున్న పాత్రికేయ మిత్రులు, కుటుంబ సభ్యులు ఈ పథకం మనకు కాదేమో, ఇది మరో ఎన్నికల స్టంట్ అనే విధంగా ప్రస్తుతం ఆగిపోయి ఉన్నది. గత 10 రోజుల నుంచి ఎంత స్పీడ్గా దీన్ని ముందుకు తీసుకెళ్లారో అంతే స్పీడ్గా ఇది ఆగిపోయిన పరిస్థితి జర్నలిస్ట్ కుటుంబాలు ఆందోళన కలిగిస్తుంది. ముఖ్యమంత్రి గారిని స్వయంగా కలిసే అవకాశాలు లేకపోవడం వల్ల బహిరంగ లేఖను ఆంధ్రప్రదేశ్ మీడియా ప్రొఫెషనల్ అసోసియేషన్ విడుదల చేయవలసి వచ్చింది. ముఖ్యమంత్రి గారు జీవోతో పాటు ఆ రోజు నాడు 200 కోట్ల రూపాయల నిధులు జర్నలిస్ట్ ఇళ్ల స్థలాల సేకరణ కోసం జిల్లాలకు మంజూరు చేయమని ఉత్తర్వులు ఇచ్చి ఉన్నా కూడా ఫైనాన్స్ అధికార అలసత్వం వల్ల ఆ ఉత్తర్వులు అక్కడే సెక్రటరియట్ గడప దాటకుండా ఆగిపోయి ఉన్నాయి. తక్షణం మరో 3-4 రోజుల లోపల బడ్జెట్ నిధులు ముఖ్యమంత్రి గారు చెప్పిన 200 కోట్ల రూపాయల నిధులు పాత్రికేయుల ఇళ్ల స్థల సేకరణ కోసం జిల్లాలకు బడ్జెట్ మంజూరు అయ్యే విధంగా ముఖ్యమంత్రి గారు తక్షణ చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ లేఖను, బహిరంగ లేఖను విడుదల చేస్తున్నాం. లేని యెడల ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు కాపాడడం కోసం, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ లబ్ధి పాత్రికేయ మిత్రులు అందడం కోసం ఏపీఎంపీఏ మంగళవారం నుంచి యుద్ధ ప్రాతిపదికన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు తీసుకునే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమ పథకాలని అమలు చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు జర్నలిస్టుల సంక్షేమం కోసం ఆలోచన చేస్తే ఈ విధానాన్ని కాపాడుకుని పాత్రికేయ కుటుంబాల వెలుగు నింపవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరీ మరీ ఏపీఎంపీఏ ఈ సమస్యను పరిష్కరించే విధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం కోసం మాత్రమే ఈ బహిరంగ లేఖ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
నా పేరు షేక్ సలావుద్దీన్, ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర కోశాధికారి. ఏదైతే ఒక 2-3 రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు, తెలుగుదేశం పార్టీ మరియు జనసేన కలిసి నిన్న ఢిల్లీలో జరిగినటువంటి అమిత్ షా గారితో కలిసి బీజేపీతో పొత్తు విషయాన్ని నిన్న ఏదైతే మీడియా ద్వారా మేము చూస్తున్నామో, ఇక్కడ ఏమాత్రం బలంగా లేని బీజేపీని 5 నుంచి 7 సీట్లు ఇవ్వడం, అలాగే 15 ఎమ్మెల్యే సీట్లు ఇస్తారని మనం మీడియా ద్వారా చూస్తున్నాము. దీనికి పూర్తిగా ముస్లిం ఐక్యవేదిక వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే ముస్లింలకు అలాగే భారతదేశంలోనే కాకుండా ప్రతి విషయంలో కూడా బీజేపీ పార్టీ అనుసరిస్తున్న విధానానికి మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. అలాగే లౌకిక రాజ్యాంగంలో ఏదైతే మనకు అన్ని పార్టీలతో కలిసి మేము ప్రయత్నిస్తున్నాం, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఆ పొత్తులో భాగంగా ఆయన చేస్తున్నటువంటి బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి కావాలని ఒక 5 ఎంపీలు గెలిపించాలని ఏదైతే అమిత్ షా అదే మోడీ గారి నినాదాన్ని ఇక్కడ ఎక్కడైతే దక్షిణాదిలో అసలు లేని పార్టీని మళ్ళీ తీసుకొచ్చి మీరు ఇక్కడ శాంతి సమరోజుగా ఉన్నటువంటి మా భారతదేశంలో అలాగే ఆంధ్రప్రదేశ్లో అన్నదమ్ముల్లాగా ఉన్న మేము హిందూ ముస్లింలు కూడా, సిక్కు ఈసాయిలు కూడా ఈ భారతీయ జనతా పార్టీ ఏదైతే బీజేపీ పార్టీ ఉందో ఆ మతోన్మాదంలో మళ్ళీ హైదరాబాద్ లాగా ఏదైతే రాజా సింగ్ కానీ అలాగే అక్కడ ఉన్న బండి సంజయ్ లాంటి ఎంపీలు వాళ్ళకి నోటి ఏదైతే అది మాట్లాడతాం, రాజ్యాంగం మీద అవగాహన లేకుండా ఎలాగైనా ముస్లింలను హిందువులను విడదీయాలనే ఒక కుట్ర కుతంత్రాలతో పనిచేసే బీజేపీతో చంద్రబాబు నాయుడు గారు కలవడం ముస్లింలు చాలా బాధపడుతున్నారు.